అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలల అభివృద్ధి పనులు పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ప్రభుత్వ పాఠశాల పరిస్థితుల్ని మెరుగుపరచడానికి, పిల్లలకి మెరుగైన విద్య అందించడానికి అమ్మ ఆదర్శ కమిటీలు సకాలంలో పాఠశాల అభివృద్ధి పనులు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాల అభివృద్ధి పనులపై మహిళా సంఘాలు, సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ బాధ్యతని స్థానిక మహిళా సంఘాలకి అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇకపై అమ్మ ఆదర్శ కమిటీలు పాఠశాలల నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తాయని, ప్రధానోపాధ్యాయులు, స్థానికంగా మహిళా సంఘం సభ్యులు కలిసి అమ్మ ఆదర్శ కమిటీలుగా రూపొందించామని అన్నారు. ప్రతి పాఠశాలలో ఉన్న ప్రతి తరగతికి ముగ్గురు సభ్యుల్ని ఎంపిక చేసి ఆదర్శ మహిళా కమిటీలో చోటు కల్పించడం జరుగుతుందని, గ్రామ సమాఖ్య అధ్యక్షురాలకి, ప్రధానోపాధ్యాయులకి జాయింట్ చెక్ పవర్తో అమ్మ ఆదర్శ కమిటీలు ప్రత్యేక బ్యాంకు ఖాతాను వెంటనే ప్రారంభించాలని కలెక్టర్ అధికారులకి సూచించారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకి నిర్ణయం తీసుకున్నామని, పాఠశాలల పునః ప్రారంభానికి ముందే తప్పనిసరిగా బాలికల టాయిలెట్లు, బాలుర టాయిలెట్లు, త్రాగునీటి సరఫరా, తరగతి గదిలో ఉన్న మైనర్ రిపేర్లను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలని కలెక్టర్ తెలిపారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలను సంబంధిత అమ్మ ఆదర్శ కమిటీలు క్షేత్రస్థాయిలో పరిశీలించి అవసరమైన మౌలిక వసతుల కల్పన పనుల్ని గుర్తించాలని, వాటికి ప్రతిపాదనలు రూపొందించి జూన్ 10 నాటికి మౌలిక వస్తువుల కల్పన పనులు పూర్తయ్యే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. పాఠశాల యొక్క నమూనాని ముందస్తుగా ఒక కాగితంపై రూపొందించాలని, పాఠశాలని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని, పాఠశాలలో ఉన్న ఓపెన్ గ్రౌండ్, ఆట స్థలాలు డిస్టర్బ్ చేయకుండా నూతన భవనాల నిర్మాణం కోసం ప్రణాళిక ఉండాలని కలెక్టర్ సూచించారు. మహిళా సంఘాలు ప్రత్యేక శ్రద్ధ కనబరిచి పాఠశాల అభివృద్ధి పనులు నాణ్యతతో జరిగేలా చూడాలని, ఒక పాఠశాల నిర్మాణ పనుల్ని అధికారులు పూర్తి చేసి మహిళా సంఘాలకి డెమోలా వివరిస్తారని కలెక్టర్ తెలిపారు. మన పిల్లలు చదువుకునే పాఠశాలలో అత్యంత శ్రద్ధ వహించి మౌలిక వస్తువుల కల్పన పనులు సకాలంలో పూర్తయ్యే విధంగా చూడాలని కలెక్టర్ కోరారు. అమ్మ ఆదర్శ కమిటీల వద్ద 25,000 రూపాయల నిధులు అందుబాటులో ఉంటాయని, వీటిని ఎటువంటి అనుమతి లేకుండా పాఠశాల కోసం ఖర్చు చేయవచ్చని, 25,000 నుంచి 1,00,000 రూపాయల ఖర్చు పనులకు స్థానిక ఎంపీడీఓ లక్షకు పైగా ఖర్చుతో కూడుకున్న పనుల్ని జిల్లా స్థాయిలో పర్యవేక్షిస్తారని కలెక్టర్ తెలిపారు. పాఠశాల అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకి సంబంధించి నిధులకు ఎటువంటి కొరత లేదని, పనుల్ని జరిగిన వెంటనే సంబంధిత బిల్లుల్ని జిల్లా స్థాయిలో క్లియర్ చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి యూనిఫామ్ సైతం మహిళా సంఘాల్లో టైలరింగ్ ప్రావీణ్యం ఉన్నవారిచే కుట్టించడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్, విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా పంచాయతీ అధికారి ఆశలత, డిఆర్డీఓ రవీందర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వల్నరబిలిటీ ఎవరికి ఉంది అంటే ఎవరు జాగ్రత్త పడాలి, ఎవరు జాగ్రత్త పడాలి. వీళ్ళు పీజీఎస్ లేబరర్స్ కావచ్చు, మార్కెట్కి వెళ్ళే మహిళలు కావచ్చు, ఎండ తెలియకుండా బయట ఆడుకునే పిల్లలు కావచ్చు, లేబరర్స్ కావచ్చు, ఇటుక బట్టీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, మైనర్స్ కావచ్చు. మీ మీ పరిధిలో వల్నరబుల్ పాపులేషన్ ఎవరనేది మీకు తెలుసు. అంటే ఎక్కువ ఎండలో తిరిగే వాళ్ళు ఎవరు, ఎక్కువ ఈ అపాధి కల్పించుకునే వాళ్ళు ఎవరు అనేది మీకు తెలుసు. మీకు జాగ్రత్త పడండి. వీళ్ళని ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. అంటే మా పరిధిలో ప్రతి గ్రామంలో, ప్రతి మండల్లో, ప్రతి పట్టణంలో వల్నరబుల్ ఎవరు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్స్ ఉన్నారా? నమస్తే అండి కమిషనర్స్ అందరికీ. Especially sanitation staff duty hours మారుస్తారా చూడండి, కొంచెం అర్లీ మార్నింగ్ పెట్టుకుంటారా చూడండి. వాళ్ళకి నేను ప్లాస్టిక్ బాటిల్స్ కాదండి, థర్మాస్ అందించాలి అందరికీ. ఫండ్స్ లేకపోతే మమ్మల్ని అడగండి, we will provide. Each sanitation worker in our district will be given a thermos. Okay, మన ఎంపీటీఓస్ ఉన్నారా? ఎంపీఓస్ ఉన్నారా? ఒకసారి హ్యాండ్స్ రేస్ చేస్తారండి. ఓకే, నమస్కారం మీ అందరికీ. థర్మాస్కి మీరు మాకు పెట్టండి. థర్మాస్ మేము ఒక ప్రొక్యూర్మెంట్ చేసుకుని మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి శానిటేషన్ వర్కర్కి ఆ స్టీల్ థర్మాస్ ఒకటి చేతిలో పెడదాం. చల్ల నీళ్ళు కావాలి, ఆ చల్లగా ఉండే నీళ్ళు కావాలి ఫీల్డ్లో. ప్లాస్టిక్ బాటిల్స్, పాత కోక్ బాటిల్స్ తిరుగుతుంటారు, వేడి.